హాయ్ అండి అందరికీ, welcome to Sri Venkateswara Kolla Farm అండి. ఈ వీడియోలో వచ్చేసరికి మెయిన్గా మన దగ్గర కస్టమర్లు నెలపిల్ల తీసుకున్న వాళ్ళకి మనం ఎట్లా బ్రూడింగ్ చేసి మనం ఎట్లా పెంచిస్తున్నాము అనే దాని గురించి ఈ వీడియోలో పూర్తిగా అనేది మీకు వివరిస్తానండి. ఫస్ట్ వచ్చేసరికి మీకు వీడియోలో కనపడుతున్న పిల్లలు వచ్చేసరికి 6వ తారీఖు 7వ నెలలో అనేది పుట్టినాయండి. ఇవి వచ్చేసరికి వీటికి 12వ రోజు రన్నింగ్లో ఉన్నాయండి. ఇవి వచ్చేసరికి మీరు చూసుకోవచ్చు పిల్లలు ఎంత యాక్టివ్గా ఉన్నాయి, ఎంత ఆరోగ్యంగా ఉన్నాయి, ఎంత క్వాలిటీగా ఉన్నాయి అనేది మీకు కనపడుతుంది. చూడండి, మీ దగ్గరగా కూడా నేను చూపిస్తున్నాను. వేరే ఫామ్లో వచ్చేసరికి ఇదే బ్రూడింగ్ సెటప్లో 50 పిల్లలు, 60 పిల్లలు అట్లా వేసి బ్రూడింగ్ చేస్తారండి. మన దగ్గర వచ్చేసరికి ఓన్లీ అంటే ఇంత పెద్ద బ్రూడింగ్ సెటప్లో కూడా 25 పిల్లలు వేయడానికి గల కారణం ఏంటంటే, అంటే మనకి మనీ ఎక్కువైనా లేదా మనకి పని ఎక్కువైనా కస్టమర్కి వచ్చేసరికి మంచి క్వాలిటీ పిల్ల, ఆరోగ్యవంతమైన పిల్ల మనం కస్టమర్కి ఇవ్వాలి అనే ఉద్దేశంతో ఇంత బ్రూడింగ్ సెక్షన్లో కూడా మనం తక్కువ పిల్లలు వేసి కస్టమర్కి క్వాలిటీగా ఇవ్వాలి అనే దాని గురించే మనం అనేది మన ఉద్దేశం అండి. దానికోసం ఇట్లా అనేది మనం పెంచి కస్టమర్కి అనేది ఇస్తున్నామండి. మీరు చూసుకోవచ్చు, అంటే మామూలుగా బయట వచ్చేసరికి నాకు తెలిసి 20 రోజుల పిల్లలు ఇట్లా ఉంటాయండి. నా దగ్గర 12 రోజులేనండి ఇవి వచ్చేసరికి. వీటి వయసు వచ్చేసరికి వీటికి ఆల్రెడీ లసోటా వ్యాక్సిన్ అయిపోయిందండి. అంటే మనం 4 వ్యాక్సిన్లు నెలలో 4 వ్యాక్సిన్లు అనేది కంప్లీట్ చేసి మనం అనేది కస్టమర్కి అనేది ఇస్తామండి. 14వ రోజు గంబోరా, మళ్ళీ 21 లసోటా, మళ్ళీ 28 గంబోరా వేసి 2 రోజులు ఉంచి నెల తర్వాత మనం కస్టమర్కి అనేది ఇస్తామండి. ఇంకా రేట్ల విషయానికి వచ్చేసరికి 25 పిల్లలు తీసుకుంటే, అంటే 25 పిల్లల పైన తీసుకున్న వాళ్ళకి 800 రూపాయలు అనేది పడుతుందండి. 25 లోపు కానీ 10 పిల్లలు, 15 పిల్లలు ఇట్లా తీసుకుంటే 1000 రూపాయలు అనేది పిల్ల కాస్ట్ అనేది పడుతుందండి. అంటే బల్క్గా అంటే 100 పిల్లలు, 200 పిల్లలు, 150 పిల్లలు అట్లా తీసుకున్న వాళ్ళకి ఏంటంటే, అంటే 50 పిల్లల పైన 150 కానీ 100 కానీ 150, 200 ఇట్లా తీసుకున్న వాళ్ళకి ఏంటంటే కొంచెం డిస్కౌంట్ చేసి అనేది కస్టమర్లకు అనేది ఇస్తున్నా అండి. అంటే బల్క్గా తీసుకున్నందుకు వాళ్ళకి కొంచెం తగ్గినట్టు కూడా, అంటే కొంచెం అమౌంట్ అనేది వాళ్ళకి కొంచెం తగ్గించి అనేది నేనే ఇస్తున్నా అండి. కస్టమర్లు అడిగినా అడగకపోయినా మనమే తగ్గిస్తున్నాం. కానీ 25 పిల్లలు, 25 లోపు తీసుకున్న వాళ్ళకైతే మటుకు ఇదే రేట్ల మీద ఇస్తున్నామండి. మీకు ఎవరికైనా పిల్లలు కావాలని అంటే స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి కాల్ చేసి బుకింగ్ చేసుకోగలరండి. Thank you friends.